హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు తెలంగాణ స్టైల్ బగారా రైస్ చికెన్లోకి, మటన్లోకి, పెళ్ళిలో, ఫంక్షన్లలో అండ్ మనం ఇంట్లో ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అండ్ వంకాయ కూరలో కూడా బాగుంటుంది అండి. నోటికి ఏం తినాలి అనిపించనప్పుడు, ఎవరికైనా మనం ఇష్టంగా వండి పెట్టాలన్నప్పుడు అట్లా. నాకైతే చికెన్ బగారా రైస్ చాలా ఇష్టం. ఈరోజు మా ఇంట్లో అదే చికెన్ బగారా రైస్ ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. దానికోసం ముందుగా నేను ఒక గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక మందపాటి బాండి తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో ఓల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, పువ్వు, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు, ఇలాచీ అన్నీ వేసుకోవాలి. స్టార్ పువ్వు అంటారు అది కూడా బిర్యానీలో వేసే ఆల్ గరం మసాలాలు వేసుకొని పచ్చిమిర్చి పొడుగా కోసుకొని వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి కొద్దిగా వేగే వరకు కలుపుకొని తర్వాత దాంట్లోని పుదీనా, కొత్తిమీర వేసుకొని ఇంకొద్దిసేపు కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి బాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే ఆయిల్లో అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, వీడియోలో చూస్తున్నట్లు ఇలా మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. తర్వాత నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా కదా, ఈ గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. ఈ ఎసట్లోనే కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని బాగా కడుక్కోవాలి రెండు సార్లు. బాగా వాష్ చేసుకొని ఎసరు బాగా తెల్లుతున్నప్పుడు చూడండి ఇలా బియ్యం అందులో వేసుకోవాలండి. బియ్యం వేసుకోగానే కలుపుకోవాలి, ఎందుకంటే బియ్యం ఎక్కడ గడ్డ కట్టకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత చూడండి, తర్వాత ఈ కంటెంట్ వస్తుంది మొత్తం. రైస్ ఇలా అయిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాల ఉంచి దాని మీద పుదీనా చి సారీ పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. పైన బాగుంటుంది. ఒక పది నిమిషాలు స్లిమ్లో పెట్టుకుంటే గుమగుమలాడే బగారా రైస్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye, thank you for the watching.